రాజా ఎక్కడున్నావు? ఏ వేణరాజ్ ఇట్లా చెల్లె రోహిత్ జావేద్ అక్రమ్ గారికి స్వాగతం సుస్వాగతం. అధ్యక్ష, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ మండల కాంగ్రెస్ విధంగా మహిళా కాంగ్రెస్ సోదరి సోదరి మనులందరికీ కూడా చెల్లె ఇట్లా ఇట్లా మనోళ్ళు ఉన్నారు, ఇట్లా కూర్చుంటారా, ఇట్లా కూర్చుంటాడా కూర్చో. అందరికి కూడా స్వాగతం సుస్వాగతం. Venu N S A youth Congress, Sevadal, మహిళా Congress, B C cell, S C cell, S T cell అనుబంధ సంఘాలకు సంబంధించిన అందరు అధ్యక్షులకు స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా జిల్లా అధ్యక్షులతో పాటు నగరానికి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ముందుగా ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో మోడీ యొక్క నియంతృత్వ పాలన పరాకాష్ఠకు చేరిందనడానికి ఈరోజు ఈ దేశంలో పార్లమెంటులో నూట నలభై ఆరు మంది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి ఎంపీలను అకారణంగా కేవలం వాళ్ళ తప్పులను ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంతో సమావేశాల వరకు ఈ సస్పెండ్ చేయడం ఏదైతే ఉందో మోడీ యొక్క దుర్మార్గపు ఆలోచనలకు ఇది ఒక పరాకాష్ఠగా భావించి ఈరోజు ఏఐసిసి ఇచ్చినటువంటి పిలుపు, ఏఐసిసి అధ్యక్షులు అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఆదేశాలతోటి ఈరోజు పిసిసి అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు అఖిలపక్షాన్ని కలుపుకొని మనము చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మీరందరూ వచ్చి పాల్గొన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు సోదరుడు వేణురాజు తోటి ప్రారంభిద్దాం. ఎందుకంటే విద్యార్థులతోటి ప్రారంభించి పెద్దలతోటి ముగిద్దాం.
ఈరోజు ఏదైతే దేశంలో అవినీతి జరుగుతుందని పార్లమెంట్ సభ్యులను ఈరోజు సస్పెండ్ చేయడం సిగ్గు చేట అని చెప్పి తెలిసి కూడా చాలా మంది టీవీలలో ఛానల్లో కూడా రాని పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక్క వంద నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు అంటే ఎంతమందిని ఈరోజు పార్లమెంట్ లో ప్రశ్నిస్తే గొంతులు నొక్కే విధంగా ఈ రోజు కేసీఆర్ తెలంగాణలో చేస్తే ఏ విధంగా అయితే తరిమి కొట్టిందో రానున్న రోజుల్లో కూడా ప్రజలు సరైన బుద్ధి చెప్తారని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజు నిరంతర పాలన జరిగితే కేసీఆర్కి ఏ విధంగా ఈరోజు తెలంగాణలో బుద్ధి చెప్పిందో రానున్న రోజుల్లో దేశంలో కూడా ఈ రోజు మోడీకి అదే విధంగా బుద్ధి చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈ రోజు నిత్యావసర సరుకులు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, అన్ని రేట్లు పెరిగిపోతా ఉంటే ఈ రోజు ప్రజలకు చెప్పిన హామీలను మర్చి ఇచ్చే ఇస్తా అని చెప్పినటువంటి హామీలు ప్రతిదీ మర్చిపోయినటువంటి మోడీ ప్రతి ఒక్క అకౌంట్లో పైసలు ఇస్తా అని చెప్పి ఎవరు ఒక్కో అకౌంట్లో కూడా పైసలు వచ్చినాయా? ఈ రోజు కేవలం హిందూ ముస్లిం ఫీలింగ్లతో ఆడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం బీజేపీ ప్రభుత్వమే. అది ప్రజలు, యువకులు అందరూ కూడా ఈ రోజు గమనించాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు కావాల్సింది అభివృద్ధి. ఏం చేస్తా ఉన్నారు ఈ రోజు? కేంద్ర విద్యాలయాలు ఏ ఏ విధంగా వచ్చినాయి? ఈ రోజు కేంద్ర విద్యాలయాలు లేవు, పూర్తిగా చదువుకోవడానికి ఫ్రీ ఇస్తా అని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఎక్కడైనా కేవలం గమనించాలి. ఏ ఒక్కరు కూడా ఉద్యోగాల సెంటర్లో రావడం పోతే ఉన్నటువంటి ప్రభుత్వ సమస్యలు ఈ రోజు ప్రైవేట్ సంస్థలకు అమ్మ అప్పచెప్తున్నటువంటి ప్రభుత్వం ఉందంటే అది మోడీ ప్రభుత్వమే. ఈ రోజు చదువుకున్న యువకులుగా మనం ఆలోచించాలి. మనకు కావాల్సిన ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు ఉంటే మనం అందరం జీవించగలుగుతాం. ఆ ఆ సమస్యలు ఈ రోజు ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నటువంటి ఘనత ఈ రోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది. ఏదైతే ప్రభుత్వ ఆస్తులను సంపాదించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి చరిత్ర ఉంది. ప్రభుత్వాన్ని సంపాదించి ప్రభుత్వం ప్రభుత్వం ఈరోజు మోడీ ప్రభుత్వం. కావున ఈరోజు అఖిలపక్షంగా అందరం ఏ విధంగా అయితే టీఆర్ఎస్ మీద పోరాటం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం, అదేవిధంగా ఈరోజు రానున్న రోజుల్లో దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చే విధంగా మనం ముందుకు పోరాటం చేసి ఈరోజు మోడీకి సరైన బుద్ధి చెప్పే విధంగా కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అన్ని పార్టీ సభ్యులకు కూడా స్వాగతం పలుకుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇక అందరికి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ముగిస్తా ఉన్నాను.
సిపిఐ ప్రజాపంథ, సిపిఐఎంఎల్ ప్రజాపంథ సోదరుడు సుధాకర్ను మాట్లాడుతున్నారు.
నిరంకుశ నరేంద్ర మోడీ సర్కార్ దేశభక్తులం మేమే అని చెప్పుకుంటూ ఒకవైపు ఈ దేశ ప్రజాస్వామ్యానికి గుండెకాయ లాంటి పార్లమెంట్ మీద దాడి జరిగితే దీన్ని చర్చించాలి, దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యానికి వేదిక అయినటువంటి పార్లమెంట్లో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఎంపీలందరినీ నిరంకుశంగా సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ, బహుశా ఈ ఫ్లెక్సీ తయారు చేసినప్పుడు నూట నలభై మూడు మంది, ఇవాళ నూట నలభై ఆరు మంది. ఈ ప్రోగ్రాం అయిపోయే లోపు ఇంకా సంఖ్య కూడా పెరగవచ్చు. ఇట్లా ఉంది అంటే దొరలకి, ముఖ్యంగా పెత్తందారులకి అహంకారం తలకెక్కితే వాస్తవాలు అన్నీ కనబడవు, నిరసనలు కనబడవు. ఎగ్జాంపుల్ మనకు కేసీఆర్ సర్కార్, ఇప్పుడు ప్రస్తుతం కూడా మోడీ సర్కారు అదే ఫోబియాలో ఉన్నాడు. దీన్ని దించాలని చెప్పేసి ఈ దేశంలోని ఎన్డీఏ కూటమి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్షాలు ఈరోజు నిరసనకు పిలుపునిచ్చినాయి. దాంట్లో భాగంగా ఇంతకు ముందే నిరసన నరేంద్ర మోడీ సర్కార్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నిర్వహిస్తున్నటువంటి ఈ దీక్ష శిబిరానికి మాట్లాడే అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ జిల్లా నాయకత్వానికి సిపిఎంఎల్ ప్రజాపంథ జిల్లా కమిటీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తూ, ఏదైతే నిరంకుశ కేసీఆర్ సర్కార్ను ఇంటికి పంపడంలో ప్రజాస్వామిక శక్తులు ఏ విధంగా కలిసి పోరాడాయో, కర్ణాటక స్ఫూర్తితో, తెలంగాణ స్ఫూర్తితో ఈ రోజు దేశానికి అత్యంత ప్రమాదకరమైన రోజులు రాబోతా ఉన్నాయి. ఒకవేళ నరేంద్ర మోడీ సర్కార్ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక అప్పుడు హిందూ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అంటూ ఉండవు. కేవలం మతం మొత్తం మూఢత్వంలోకి పోయిన వాళ్ళు మాత్రం మిగులుతారు. మిగతా వాళ్ళని ఇళ్లలోకి తీసుకెళ్లి కూడా కొట్టే పరిస్థితులు వస్తాయి. మాట్లాడే పరిస్థితులు లేవు, పండుగలు జరుపుకునే పరిస్థితులు లేవు. అదేవిధంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆసుపత్రులు, రోడ్లు, బిల్డింగ్లు, సమస్యలు వీటి మీద మాట్లాడే ఎజెండాలు ఏమి ఉండవు. మొత్తం జై శ్రీరామ్ అని చెప్పడం, మనుషుల్ని కాల్చడం, చంపడం ఇవి మాత్రమే చేస్తా ఉన్నాయి. ఆ ప్రయత్నాలు ఫలవంతం కావాలని, ఆ వైపుగా మరోసారి ఈ నరేంద్ర మోడీ సర్కార్ రాకుండా అడ్డుకోవాలని చెప్పేసి ప్రజాస్వామ్యత సర్కార్ రావాలని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర పౌరుడిగా, అదేవిధంగా వామపక్ష పార్టీల కార్యకర్తగా, నాయకుడిగా మేము ఎన్ని చేయాలో ఎంత చేయాలో అన్ని ప్రయత్నాలు చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ, ఆ ప్రయత్నంలో సిపిఎం ప్రజాపంథ ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు విప్లవ జయలు తెలియజేస్తూ thank you.
Thank you సోదరా. మాట్లాడితే కోరుతున్నాను.
బీజేపీ ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ పాలన, నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేయడము సిగ్గుచేటు. బీజేపీ మద్దతుతో పార్టీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు హిందువులు కారు, ఓన్లీ బీజేపీలో తిరిగేటోళ్ళే హిందువులని జై శ్రీరామ్ అని చెప్పడము, ఎక్కడ పోయినా కానీ ఇష్టం ఉన్నట్టు చేయడము, రౌడీజం చేయడము. మరియు బీజేపీ పార్టీ గతంలో ఎప్పుడు కూడా వామపక్షాలకు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ మాట్లాడపో ఇవ్వకపోవడము, సస్పెండ్ చేయడము, ఇలా చేయడము సిగ్గుచేటు. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్లో మనం అందరం కలిసికట్టుగా ఉండి.
గారిని మాట్లాడుతున్నాను.
కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నిరంకుశ వ్యతిరేక విధానాలు మూడేళ్ల క్రితం సుదీర్ఘమైనటువంటి రైతు ఉద్యమం జరిగింది. అది ఢిల్లీ సరిహద్దు ప్రాంతాల్లో లక్షలాది మంది ఇలా రైతులు ఇలా పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంలో తెచ్చినటువంటి చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఉద్యమించినటువంటి నేపథ్యంలో ఆ ఉద్యమానికి ఇలా
ప్రతిపక్ష ఎంపీలకు మరి పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేస్తూ ఈ మోడీ యొక్క పరిపాలన పరిపాలన ఏ విధంగా ఉన్నదో మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా.
క్షమించాలా, ప్రెస్ సోదరులకు వేరే ప్రోగ్రామ్ ఉంది, ముందుగా మాట్లాడమన్నందుకు నేను మాట్లాడిన తర్వాత
పార్లమెంట్లో
బీజేపీ ఎంపీ ద్వారా వచ్చినటువంటి కొంతమంది పార్లమెంటుపై దాడి చేసినప్పుడు ఇది ఎందుకు జరిగిందో తెలుసుకోవాల్సిన ప్రభుత్వం కేవలం దాడి చేసినటువంటి వ్యక్తులు చెప్పిన విషయం ఏంటంటే, ఈ దేశంలో పెరిగిన నిరుద్యోగానికి నిరసనగా ఈ దేశ పార్లమెంటుపై మేము దాడి చేయాల్సి రావడం దురదృష్టకరం అని చెప్పినటువంటి సంఘటన ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్న తీరుకు మనం తలదించుకోవాల్సి వస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన ప్రధానమంత్రి, హోంమంత్రి దీనిపై చర్చించాలి పార్లమెంటులని వాళ్ళ గొంతుగా వినిపించినటువంటి ప్రతిపక్షాల ఎంపీలను పార్లమెంటు నుంచి సమావేశాలు ముగిసే వరకు సస్పెండ్ చేయడం ఏదైతే ఉందో వారి చేతగాని తనానికి ఇది ఒక నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఖచ్చితంగా ఈ దేశంలో ప్రజలను మభ్యపెడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలను ఆధీనంలోకి తీసుకొని నియంత్రిత పోకడలకు పోతున్నటువంటి నరేంద్ర మోడీకి రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కేసీఆర్కు పట్టిన గతే ఖచ్చితంగా పడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ సస్పెండ్ చేసినటువంటి ఎంపీలందరినీ తిరిగి తీసుకోవడంతో పాటు వారికి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వమైనటువంటి మోడీ, అమిత్ షాల పైన ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.